నమస్కారం వెల్కమ్ టు ఐ ఐడ్రీమ్ నేను మీ విజిత మన సంస్కృతి కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం నేనున్నాను ఆరు వందల సంవత్సరాల పురాతన ఆలయం శిలాసాల గ్రామ వెంకటేశ్వర స్వామి ఆలయం దగ్గర నేను ప్రస్తుతం ఉన్నాము ఆరు వందల సంవత్సరాలంటే మామూలు మాటలేం కాదండి ప్రతి ఒక్కరం కూడా దర్శించుకోవాల్సిన ఆలయం మనకు ఇప్పటి కాలంలో పురాతన ఆలయాలు చాలా తక్కువగా కనిపిస్తున్నాయి కనుమరుగైపోయాయని కూడా చెప్పవచ్చు ఉన్నా కూడా ఒకడ ఏదో ఒక ప్రాంతంలో మనందరికీ గుర్తింపు లేక తెలియక ఇలాంటి ఆలయాల్ని దర్శించుకునే అవకాశం అయితే చాలా తక్కువగా ఉంటుంది ఇప్పుడు మనందరం కూడా ఈ ఆలయంలో స్వామివారిని దర్శించుకుందాము ఈ ఆలయం యొక్క విశిష్టత గురించి చెప్పాలి అంటే ఇక్కడ కంకణ ధారణ అనేది ప్రత్యేకంగా ఉంటుంది ప్రతి శనివారం కనుక ఇక్కడ అక్కడ కంకణ ధారణ చేసుకొని ఏడు రోజుల పాటు ఆ కంకణాన్ని ఉంచుకొని ఏడవ రోజు శనివారం రోజు మళ్ళీ మనం ఆ కంకణాన్ని తీసి ఒక ముడుపులా కట్టి మన కోరిక నెరవేరిన తర్వాత ఖచ్చితంగా తొంభై రోజుల్లో ఆ కోరిక నెరవేరుతుందని చెప్పి ఇక్కడ ప్రతీక భక్తుల నమ్మకం కూడా ఆ తర్వాత ఆ ముడుపుని మన కోరిక నెరవేరిన తర్వాత స్వామివారి దగ్గరికి తీసుకొచ్చి స్వామివారి దగ్గర సమర్పించి ఖచ్చితంగా మనం స్వామివారికి కృతజ్ఞతలు చెప్పుకొని మనస్ఫూర్తిగా మొక్కుకొని మనం గనక సంతోషంతో ఇంటికి వెళ్ళొచ్చు అది ఇక్కడ భక్తుల నమ్మకం అనమాట ఇంకెందుకు ఆలస్యం మరి ఇంత విశిష్టత కలిగిన ఆలయాన్ని ఇంత భక్తి శ్రద్ధలతో ఇక్కడ భక్తులు నమ్ముతున్నారు పూజలు చేస్తున్నారు ఈ స్వామివారిని మనం కూడా దర్శించుకుందాము ఇక్కడ ఎటువంటి ఉపాలయాలు ఉన్నాయి ఏంటి ఇక్కడ వారితో మాట్లాడి క్లుప్తంగా తెలుసుకుందాం ఇంకెందుకు ఆలస్యం పదండి ప్రస్తుతం కృష్ణమాచార్యులు గారు మనతో పాటు ఉన్నారు ఈ ఆలయానికి సంబంధించి వంశ పారంపర్యంగా వారందరూ కూడా కుటుంబ సమేతంగా ఆలయంలో సేవలు చేసుకుంటూ ఉన్నారు ఇక్కడ ప్రధాన అర్చకులు వారు వారితో మాట్లాడి ఆలయ విశిష్టత గురించి అసలు ఇక్కడ కంకణ ధారణ అనేది ఏడు రోజుల దీక్ష అనేది ప్రత్యేకం అని చెప్పి ఇప్పుడే గురుగారు నాతో చెప్పారు అసలు ఏంటి దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా వారితో మాట్లాడి క్లుప్తంగా తెలుసుకుందాం నమస్కారం అండి నమస్కారం గురుగారు ఏంటి ఇక్కడ విశిష్టత నిజంగా నేను విన్నాను ఏడు ప్రదక్షిణలు ఏడు కొండలు అన్ని ఏడు అనే సంఖ్యతోటే ముడిపడి ఉన్నాయి దాని గురించి అంతా కూడా తెలియజేయండి నల్గొండ జిల్లా నార్కటపల్లి మండలం అక్కినపల్లి గ్రామం ఇది శిలాసాల గ్రామ వెంకటేశ్వర స్వామి దేవస్థానం అని అంటారు ఇక్కడ ఈ ఆలయం కూడా గత ఆరు వందల సంవత్సరాల క్రితం వెలిసినటువంటి దేవాలయం ఇది మరి యొక్క దేవాలయం ఎప్పుడు వెలిసిందంటే ఆ రోజు కాకతీయ పాలనలో రాణి రుద్రమారాజు ఈ కాకతీయ ఉరంగల్ కోట నుండి పానగల్ వెళ్ళే మార్గంలో ఆ రాజుగారు వచ్చి ఈ గుట్ట మీద సేద తీర్చుకుంటుండగా స్వామివారి స్వప్నంలో కనబడి ఈ యొక్క దేవాలయాన్ని నిర్మించుకున్నట్టుగా మా తాత ముత్తాతల ఆధారాలు ఉన్నాయి అయితే అప్పటి నుంచి కూడా ఈ యొక్క దేవాలయానికి మా ముత్తాతలు కారంపూడి వీరరాఘవాచార్యులు ఈ యొక్క దేవాలయాన్ని ఆరాధనలు చేసుకుంటూ కొన్న గత కొన్ని వంద వందల సంవత్సరాలుగా యొక్క ఆలయాన్ని నిర్మించడం జరిగింది ఆరాధన చేసుకుంటూ వస్తున్నారు తర్వాత ఇంత దూరం రాలేక మా తాత ముత్తాతలు మళ్ళీ గ్రామంలో ఉత్సవ విగ్రహాన్ని తయారు చేసుకొని అక్కడ ఒక దేవాలయం నిర్మాణం చేసుకొని అక్కడ ఉత్సవ విగ్రహాలు పెట్టి నిత్య ఆరాధనలు అక్కడ చేసుకుంటూ సంవత్సరానికి ఒకసారి ఇక్కడ అంటే పాల్గొన శుద్ధ ఏకాదశి నాడు ఆ ఉత్సవ విగ్రహాలు ఇక్కడ తీసుకొని వచ్చి ఈ యొక్క బ్రహ్మోత్సవాలు జరిపించుకొని మళ్ళీ ఈ విగ్రహాలు తీసుకుపోయి ఊళ్ళో పెట్టుకుని ప్రయత్నం చేసుకునేవాళ్ళు ఎందుకంటే మరి ఉత్సవ విగ్రహాలు అక్కడ ఉండే ఎందుకంటే గ్రామ దేవాలయం రెండు కిలోమీటర్ల దూరంలో ఉంది ఒక దేవాలయం అంటే అర్చకులు ఎవరైనా ఇక్కడికి వచ్చి దీపారాధన చేయాలంటే ఆ రోజులో మొత్తం అడవి ప్రాంతం ఇది ఈ అడవి ప్రాంతంలో అర్చకుడు రావాలంటే రెండు డప్పు చప్పులతోటి రెండు కాగడాలతోటి ఇక్కడికి వస్తేనే శబ్దాలు చేసుకుంటూ వస్తేనే ఇక్కడ లేదంటే అయ్యగారు జంతువులు భక్షణ అయిపోయేవాళ్ళు అనమాట ఆ భయభ్రాంతులతోటి ఏం చేసాడు మా తాతలు అక్కడ దేవాలయం నిర్మించుకొని అక్కడ ఉత్సవ విగ్రహాన్ని తయారు చేసుకొని నిత్య ఆరాధన అక్కడ చేసుకుంటూ సంవత్సరానికి ఒకసారి ఆ ఉత్సవ విగ్రహాన్ని తీసుకొని వచ్చి ఇక్కడ ఉత్సవాలు నిర్వహణ చేసుకొని మళ్ళీ ఉత్సవాలు తీసుకొని పోయి అక్కడ పెట్టుకుని అనమాట ఇక్కడ ఈ పది రోజులు కూడా నిర్వహిస్తారు అనమాట పాల్గొన శుద్ధ ఏకాదశి నుండి పాలన శుద్ధ సృష్టి వరకు మూడు రోజులు అధ్యయనోత్సవం ఉంటుంది ప్లస్ తర్వాత ఏడు రోజులు బ్రహ్మోత్సవం ఉంటుంది దాంట్లో కళ్యాణోత్సవం చక్రవరి ఇవన్నీ కూడా సజావు జరుగుతాయి అన్నమాట అయితే ఈ మధ్య కాలంలో ఏంటంటే అప్పటి నుంచి కూడా చేసుకుంటూ వచ్చిన తర్వాత రెండు వేల నాలుగులో మళ్ళీ ఒక దేవాలయాన్ని పునర్నిర్మాణం చేయడం జరిగింది ఈ యొక్క ఆలయం కూడా శిథిలావస్థలో ఉండగా రెండు వేల నాలుగు మొత్తం రాతి కట్టడాలు కట్టడం జరిగిందన్నమాట ఇక్కడ ఆ రాతి కట్టడ చూడండి మీకు పూర్వ దేవాలయాలు ఏంటంటే మీకు నాలుగున్నర ఫీట్లతోటి ఈ యొక్క దేవాలయం నిర్మాణం జరిగింది ద్వారాలు నాలుగున్నర ఫీట్లతో ద్వారాలు ఎందుకు ఉంటాయంటే స్వయం వ్యక్త దేవాలయాలకు పాంచరాత్ర ఆగమ శాస్త్ర ప్రకారంగా స్వామివారి ముందు తలదించుకొని లోపలికి వెళ్ళాలన్నమాట అందుకని మన ద్వారాలు కూడా ఇంత చిన్నగా ఉన్నాయి చూడండి సేమ్ ఇది మీరు కూడా మీరు పోయిన దగ్గర కూడా పురాతన దేవాలయం ఎట్లా గమనించాలంటే మీకు స్వయం వ్యక్త దేవాలయాలకు నాలుగున్నర ఫీట్లతో ద్వారాలు నిర్మించడం జరుగుతుంది అదే ప్రతిష్ట అయిన విగ్రహాలు అయితే మీకు ఆరున్నర ఫీట్లతోటి నిర్మాణం చేయడం జరుగుతుంది ఉత్సవ విగ్రహాలు అయితే స్వయం అట్లాంటివి అట్లాంటి అనమాటది పాంచరాత్రి ఆగమశాస్త్ర ప్రకారంగా ఆ యొక్క దేవాలయ నిర్మాణం జరుగుతుంది అనమాట అయితే ఈ విధంగా జరిగిన తర్వాత మాకు ఇక్కడ ఆలయంలో ఏంటంటే రెండు వేల నాలుగులో శిథిలావస్థలో ఉండగా మేము అప్పటి నుంచి నవ్యాల ఇక్కడ పెట్టట్లేం బంధు పెట్టేస్తాము బ్రహ్మోత్సవాలు కేవలం జరుపుకుంటున్నాం కదా ఆ తర్వాత ఆ ఇక్కడ బంద్ చేసి ఊళ్ళో చేసుకోవడం జరుగుతుంది ఆ తర్వాత రెండు వేల నాలుగులో ఒక భక్తుని ద్వారా అంటే సుదర్శన్ సుదర్శని జయమ్మ దంపతులు మరియు వారి కుమారులైన రెడ్డి తర్వాత చంద్రశేఖరరెడ్డి వాళ్ళ కుటుంబ సభ్యుల సౌజన్యతుడి యొక్క దేవాలయాన్ని ఒక ఆ రోజుల్లో రెండు వేల నాలుగులో మళ్ళీ యొక్క దేవాలయాన్ని పునర్నిర్మాణం చేయడం జరిగిందనమాట రెండు వేల నాలుగులో రెండు వేల నాలుగులో విగ్రహ ప్రతిష్టాపన రెండు వేల నాలుగులో ద్వైస్తమ ప్రతిష్ఠాపన జరిగిన తర్వాత అప్పటి నుంచి కూడా దేవాలయానికి అర్చకుండి పెట్టి నిత్య నైవేద్యాలు జరిపిస్తున్నమాట అప్పటి నుంచి అంత ముందు లేదనమాట అంత ముందు ఇంత దూరం అర్చకులు రాలేక మందు సంవత్సరానికి మాత్రమే బ్రహ్మోత్సవాలు జరుపుకొని అక్కడికి వెళ్ళేదనమాట ఆ తర్వాత రెండు వేల నాలుగు ఎప్పుడైతే పునర్నిర్మాణం జరిగిందో అప్పుడు ఇక్కడ అచ్చకులం పెట్టి నిత్య ఆరాధన నిత్య కైంకారీ జరుగుతున్నాయి అన్నమాట మొదటి నుంచి మనం వంశ పారంపర్యం ఉన్నట్టు ఈ టెంపుల్ కూడా మా తాత ముద్ద సజావు మొత్తం మా తాతగారు మా నాన్నగారు మా నాన్నగారు నేను ఇలా కంటిన్యూగా పరంపరగా వస్తూనే ఉన్నాం అనమాట ఇప్పటికి కూడా అట్లా అయితే ఈ యొక్క దేవాలయం ఏంటంటే ఇప్పటికి కూడా మనకు ఎండోమెంట్ పరిధిలో లేదు స్వయం వ్యక్తంగా వెనుకట నైజాం ప్రభుత్వం మనకు ఒక దేవాలయానికి ఒక ఇరవై ఎకరాలు భూమి ఇచ్చారు ఆ భూమిని గ్రామస్తుల కోరుకన్న కౌలు ప్రకారంగా ఇచ్చి వచ్చిన కౌలు ద్వారా ఈ యొక్క దేవాలయం నిర్వహణ చేయడం జరుగుతుంది అనమాట బ్రహ్మోత్సవాలు కానీ ఈ యొక్క ఇత్యాది కార్యక్రమాలు జరపడం జరుగుతుంది అనమాట అయితే మనకు గ్రామ దేవాలయం చిన్న దేవాలయం కానీ మన వైష్ణవ సాంప్రదాయ ప్రకారంగా అన్ని కార్యక్రమాలు జరుగుతుంటాయి ఈరోజు మీరు చూశారు ఇక్కడ వైష్ణవ సాంప్రదాయ ప్రకారం కృష్ణాష్టమి ఆల్రెడీ పొద్దున చేశాం మేము ఇక్కడ గోకులాష్టమి అంటారు ఆల్రెడీ కార్యక్రమం జరిగింది మీరు కళ్ళతో చూశారు తర్వాత మనకు డిసెంబర్లో ధనుర్మాసం ఉంది ధనుర్మాస ఉత్సవాలు గోదావ కళ్యాణం జరుగుతుంది తర్వాత మార్చిలో బ్రహ్మోత్సవ కళ్యాణం జరుగుతుంది ఆ తర్వాత శ్రీరాముకి శ్రీరామునికి కళ్యాణం జరుగుతుంది తర్వాత మన గోదావరి పుబ్బా నక్షత్రానికి అమ్మవారి పుట్టినరోజు జరుగుతుంది తొలి ఏకాదశి నాడు జరుగుతుంది ద్వార దర్శనం జరుగుతుంది ఉత్తర ద్వార దర్శనం ఇలాంటి సనాతనంగా మనకు వచ్చేటి వైష్ణవ సాంప్రదాయ ప్రకారంగా చిన్న దేవాలయాలైన గ్రామంలో ఉన్న దేవాలయం కూడా వైష్ణవ సాంప్రదాయ అన్ని కార్యక్రమాలు ఎవరు వచ్చినా రాకుండా సహజావుగా మా వంశపార్పు అచ్చతోటి కార్యక్రమాలు నడిపిస్తూనే ఉండవు అనమాట అయితే ఈ యొక్క దేవాలయానికి విశిష్టత ఏంటంటే ఇక్కడ మనకు ఈ దేవాలయానికి ఏడు ఎకరాల ఏడు గుంటలు ఏడు మెట్లు ఏడు ప్రదక్షిణాలు ఏడు రాత్రుల దీక్ష ఇక్కడ అంటే ఎవరైనా ఏ కోరికతో కోరికతోటైనా కానీ మనం ఇక్కడ కోరిక కోరుకున్నట్లయితే అంటే కోరికలు అంటే మనకు పిల్లల చదువులు విద్యా విదేశీయానం ఉద్యోగం వ్యాపారం తర్వాత ఎటువంటి కోరికలైనా నవగ్రహ బాధలు శరీర రుగ్మతలు ఇలాంటి ఏమున్నా కానీ మనం ఇక్కడ కోరిక కోరుకొని శనివారం కంకణదానం చేసుకున్నట్లయితే మనకు ఆ కోరిక తొంభై రోజులు నెరవేరుతున్న ప్రతీక తొంభై రోజులు అంటే మూడు నెలల్లో నిర్వహిస్తుంది ప్రతీకనమాట కంప్లీట్ అయితే తప్పకుండా అలాంటి కోరికలు చాలా నెరవేరినాయి మనకు హైదరాబాద్కి వచ్చిన భక్తులు కూడా చాలా మంది ఒకరి ద్వారా ఒకరి ద్వారా చెప్పుకోవడం ద్వారా మేము మీ ద్వారా చెప్పడం యూట్యూబ్ ఛానల్ ద్వారా కాకుండా ఒకరి భక్తుల ద్వారా కోరికలు నెరవేరిన తర్వాత వాళ్ళు పోయి ఇంకోటి చెప్పడం వాళ్ళు పోయి ఇంకోటి ద్వారా చెప్పడం అలా చాలా మంది వచ్చి పెళ్ళిళ్ళు కానీ ఏది కానీ సమస్త ఈ బాధలు అన్ని కూడా కోరికలు నెరవేరుతున్నాయి అన్నమాట అలా ప్రతి శనివారం నాడు భక్తులు చాలా మంది వస్తున్నారు అధిక సంఖ్యలో దగ్గర దగ్గర మాకు ఒక శనివారం నాడు మాత్రమూ దగ్గర దగ్గర ఒక రెండు మూడు వందల మంది దర్శనాలు అవుతుంటే దాంట్లో ఒక అరవై డెబ్బై మంది కంకణాలు కట్టుకుని వెళ్తున్నారు ఆ కోరిక తీరిన వాళ్ళు ఏంటంటే మనకు ఆ కంకణం కట్టుకున్న తర్వాత మనం ఏం చేయాలంటే ఇంటి దగ్గర ఏడు రోజులు దీక్ష ఉండాలి దీక్ష అంటే ఏంటంటే అంటే ఏడు రాత్రులు ఇంటి దగ్గర నియమాలు పాటించాలి నియమాలు అమ్మ మనకు జనరల్గా తెలిసినవి కదా ఇవన్నీ మధుమాంస భక్ష్యాదులు ఇలాంటివి స్వీకరించకూడదు తర్వాత పరుపుల మంచాల మీద పడుకోకూడదు కింద ప్లాస్టిక్ చాప వేసుకొని రెండు బెడ్షీట్ దగ్గర పెట్టుకొని దగ్గర పెట్టుకోవాలి మనం పడుకోలేచిన తర్వాత అవన్నీ దూరంగా మళ్ళీ పక్క పట్టకు దూరంగా పెట్టుకోవాలి వీటికి తగ్గకుండా తర్వాత బయట ఎక్కడ తిరిగి వచ్చినప్పుడు కాళ్ళు కడుకుని ఇంట్లోకి రావాలి అశోచాలు అంటే మహిళ ప్రకరణాలు అంటే మనకు దగ్గర సంబంధించిన వాళ్ళు ఎవరైనా జరిగిపోయినా చేసినా అలాంటి మహిళలు కూడా ఇంట్లోకి రాకుండా చూసుకోవాలన్నమాట తర్వాత ఇంటి దగ్గర ఉన్న వాళ్ళైతే అల్లం వెల్లుల్ని పాటిస్తే మంచిది ఉద్యోగరీతే పిల్లల చదువులు కానీ బయటికి వెళ్ళినా కానీ ఉద్యోగరీత్యా బయటకు పో అల్లం వెల్లులు మాత్రం రిస్ట్రిక్షన్ ఉంటుంది ఇంటి దగ్గర ఉంది మాత్రం పాటిస్తే మంచిది ఇలాంటి నియమాలు ఉంటాయి అన్నమాట మధ్యలో ఈ శనివారం నుండి మళ్ళీ శనివారం మధ్యలో మీకు ఏదైనా అమాంతరం అంటే ఏదైనా మీకు సంబంధించి అడ్డు వస్తే అప్పుడు ఆ కంకణాన్ని విప్పి ఏదైనా చెట్టు మీదను నీళ్ళను కలిపేసి మళ్ళీ ఏదైనా శనివారం నాడు వచ్చి ఆ కంకణాన్ని మళ్ళీ కట్టుకోవాలి డిస్టర్బ్ రాదండి రాదండి మళ్ళీ మళ్ళీ జరిగిపోవాలి దీక్ష జరిగిపోవాలి కలిసిందంటే కలిసిందే అయిపోయి ఎక్కడ తీర్థయాత్రలు తిరగచ్చు అన్ని చేయొచ్చు అశుభ కార్యక్రమాలు వెళ్లకుండా చూసుకోవాలి ఆ కంకణం మీరు ఎంత నిష్టగా పాటిస్తే అంత మనకు శుభ పరిణామం ఉంటుంది కొంచెం మనకి ఏమైనా ఇబ్బందుల అశౌచాల ప్రకటన అనుకోండి దానికి మనకు కంకణం ఫలితంగా ఇది అది ఒక దేవాలయానికి నిదర్శనం ఇక్కడ అట్లా జరుగుతుంది అనమాట ఏడు సంఖ్యతో ముడిపడు ఉన్నాయంటే ఏడు కొండల వాడు కాబట్టి అన్ని ఏడు సంఖ్యతో ముడిపడున్నాయని చెప్పారు ఇప్పుడు మనకు ఏడు కొండలు ఏడు మెట్లు ఏడు ప్రదక్షిణాలు ఉన్నాయి ఇప్పుడు మనకి వచ్చేటప్పుడు మీరు దారులు చూసారు నీలాద్రిషాద్రి వృషాద్రి నారాయణాది అని చెప్పేసి ఏడు కొండలు మనకు అందుకని ఇక నియమం కూడా ఏంటంటే ఎవరైనా భక్తులు కూడా కంకణం కట్టుకునే వాళ్ళ తర్వాత ఏడు ప్రదక్షిణాలు చేయాలి ఇక్కడ ఏడు ప్రదక్షిణాలు చేసి కంకణాలు చేసుకున్న తర్వాత వాళ్ళు కోరిక తీరిన తర్వాత మళ్ళీ ఆ ముడుపు తీసుకొని వచ్చి సాలగ్రామ అభిషేకం చేసుకోవాలి స్వామివారి కోరిక మీకు ఎప్పుడైతే ఇస్తారో అంటే నెరవేరుస్తారో నెరవేర్చిన తర్వాత అప్పుడు ఆ ముడుపు తీసుకొని వచ్చి ఇక్కడ కార్యక్రమాన్ని సాలగ్రామ అభిషేకం చేసుకోవాలి ముడుపు అంటే అమ్మ మీరు ఒక మళ్ళీ ఈ శనివారం మళ్ళీ శనివారం కంకణం మీ చేతి మీద ఉంటుంది కదా శనివారం ప్రొద్దున్నే తలంటు స్నానం చేసి మీ యొక్క పూజా గది ఉంటుంది కదా మీ ఇంట్లో ఆ గదిలో కూర్చొని మీ ఇష్టదైవాన్ని ప్రార్థన చేసుకొని ఆ కంకణాన్ని విప్పాల విసర్జన చేసి నూట పదకొండు రూపాయలు ఈ యొక్క కంకణాన్ని మన దీక్ష వస్త్రం అంటాం కదా పశు వస్త్రం స్వామివారిది మీకు ఎరికే కదా ఆ పశు వస్త్రంలో నూట పదకొండు రూపాయల యొక్క కంకణాన్ని ముడుపు మాదిరి కట్టి స్వామివారి ముందర పెట్టుకోండి మీ పూజా గదిలో మీ కోరిక నెరవేరిన తర్వాత అప్పుడు ఆ ముడుపు తీసుకుని వచ్చి స్వామివారి గుండెలు సమర్పించి అప్పుడు సాలగ్రాహం అభిషేకం చేసుకోవాలి అది తొమ్మిది రోజులు అయిపోయిన తర్వాత ఆ శనివారం రోజు కంకణం విప్పి ఏడు రోజులు శనివారం మళ్ళీ రూపాయలు అంతే కదా మీరు కంకణం కట్టుకుందాన్ని కోరిక అడిగారు కదా కోరిక ఇచ్చిన తర్వాత కాబట్టి పరీక్ష దాన్ని మనం కోరుకున్నప్పుడు ఇస్తేనే కదా మనం ఇక్కడికి వచ్చేది కాబట్టి భగవంతుని కోరుకుందా కోరిక సఫలీకృతం అయితేనే మనం ముడుపుని అప్ప చెప్తాం మనం అప్పుడు తీసుకొచ్చి ఉండిలో సమర్పించి స్వామివారికి సాల అభిషేకం చేసుకోవాలి అంటే ఇప్పుడు కుటుంబంలో చాలా కంకణం ఎవరు పిల్లలు ఇంకోటి అమెరికాలో ఉన్న పిల్లలు కూడా ఏంటంటే ఇక్కడ తల్లిదండ్రులు వాళ్ళ బాధ్యతగా తీసుకొని కట్టుకోవాలి ఇక్కడ అది కూడా ఉంది అయితే ఎవరైతే కంకణం కట్టుకోవాలనుకుంటున్నారో ఈ ప్రాంతంలో ఎవరున్నా కానీ ఇక్కడికి వచ్చి మాత్రమే కంకణం కట్టుకోవాలి ఇంటికి ఇవ్వడం జరగదు అది అది కూడా గుర్తు పెట్టుకోండి ఇంటికి కంకణం ఇవ్వడం అనేది జరగదు విన్నరా అమెరికాలో ఉన్న వాళ్ళకి ఏంటంటే పిల్లలు అంత దూరం ఇక్కడికి రాలేరు కనుక వాళ్ళ బాధ్యత తల్లిదండ్రులు తీసుకొని వీళ్ళు ఇక్కడ దీక్ష పాటించాలి ఏడు రోజులు అక్కడ వాళ్ళు పాటించాలి నియమాలు నియమాలు అక్కడ వాళ్ళు పాటించాలి ఇక్కడ వీళ్ళు పాటించాలి సేమ్ తర్వాత వీళ్ళు కూడా కంకణం ఇక్కడ విప్పేసి నూట పదకొండు రూపాయలు కంకణాన్ని ఇక్కడ ఇట్లా పెట్టేసుకొని కోరిక నెరవేరిన తర్వాత అప్పుడు రావాలి ఇక్కడ ఈ ప్రాంతంలో ఎక్కడున్నా కానీ పిల్లలు ఇక్కడికి వచ్చి కంకణం కట్టుకొని పోవాలి ఆ కంకణాన్ని ఇంటికి ఇవ్వడం మాత్రం జరగదు ఆ కంగణం కట్టుకునే వాళ్ళు కూడా పొద్దునే పరిగడుపునే రావాలి ఏం తినకుండా రావాలి ఉదయాన్నే వచ్చేసి కంకణం కట్టుకున్న తర్వాత చేసుకొని ఇంత మీరు ప్రసాదం తీసుకొని తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత మీరు నియమాలు పాటిస్తే మనం తప్పకుండా కోరిక నెరవేరుతుంది ప్రతీక మాకు ఎప్పటి వెనప్పటి మా తాత ముత్తాత నుంచి కూడా ఆ యొక్క కార్యక్రమం నెరవేరుతుంది అన్నమాట ఆ యొక్క కార్యక్రమం ఏంటంటే వెనక నుంచి కూడా ఇంత మనకు మీడియా ప్రభావం లేదు కాబట్టి ఈ యొక్క విశిష్టత ఎవరు తెలియదు కాబట్టి మన యూట్యూబ్ చాలా ద్వారా మీ భక్తులకు పరిచయం చేసుకుంటూ వస్తుంది అనమాట దేవాలయ విశిష్టత అప్పటి నుంచి కూడా మాకు ఇప్పటికి కూడా మీకు దాంట్లో పెట్టి కూడా ఏది గూగుల్ ఛానల్ కూడా పెట్టేశాం ద్వారా చూసుకుని అందరూ కూడా భక్తుల యొక్క కోరికలు తీర్చుకుంటున్నారు ఇక్కడ ఈ మధ్య కాలంలోనే ఈ ధారణ అనే కంకణం చాలా మందికి అవనా వచ్చి దగ్గర దగ్గర ఇప్పుడు మాకు కూడా ఒక సంవత్సర పైన అయిపోయింది ఇప్పటికి కూడా చాలా మంది వచ్చినారు కార్తీక మాసంలో తర్వాత కార్తీక మాసంలో ఆకాశ దీపం ఉంటుంది వైష్ణవ సాంప్రదాయ ప్రకారంగా తర్వాత బ్రహ్మోత్సవాలు ఇంకో విశిష్టత ఏంటంటే ఇక్కడ బ్రహ్మోత్సవాలలో గడముద కార్యక్రమం జరుగుతుంది గడముద్ర అంటే ధ్వజారోహణం అంటే ఆ ముద్ద సంతానం కాని వాళ్ళ గరుడ ప్రసాదం తీసుకున్నట్లయితే మనకు సంతానం కలుగుతుందని ప్రత్యేక ఇక్కడ అది కేవలం మనకు ఐదుగురు మాత్రమే ఇస్తాం ఐదు మందికి మాత్రమే ఐదుగురు భక్తులు మాత్రమే ఇస్తాం పెద్ద గరుముద్దలు మిగతా వాళ్ళకు అది కూడా ముందుగా మనకు వచ్చి చెప్పుకున్న వాళ్ళకి మాత్రమే ఇవ్వగలుగుతాం అది తీసుకున్న వాళ్ళకి సంతానం తప్పకుండా నెరవేరుతుంది బ్రహ్మోత్సవ సమయంలో మార్చిలో జరుగుతుంది అనమాట దీక్ష పాటిస్తే అన్ని కోరికలు తప్పకుండా మీకు నైన్టీ డేస్ వందల సంవత్సరాలు కూడా ప్రతీక అది అది ఈ మధ్యన ఏంటంటే నుంచి మీడియా ప్రభావాలు లేక వెలుగులోకి రాలేదు కాబట్టి దేవాలయం మొన్న యూట్యూబ్ ఛానల్ ద్వారా మీకు పరిచయం భక్తులు పరిచయం చేయడం జరిగింది అనమాట సంతాన మీరు మార్చిలో ఎప్పుడు మనకు హోలీ పండుగ చూసారా హోలీ పండుగ కళ్యాణోత్సవం స్వామివారి కళ్యాణం తర్వాత ముందు రోజు హోలీ పండుగ పౌర్ణమి ఇక్కడికి వస్తే ధ్వజారోహణ గరుడ కార్యక్రమం ఉంటుంది ఆ గరుడ ప్రసాద్ తీసుకున్నదాచుకున్న వాళ్ళు ఆ రోజు వస్తే వాళ్ళకి అందజేయడం జరుగుతుంది సంతోషం అండి చక్కగా వివరించారు మరి స్వామివారి దర్శన భాగ్యం కల్పిస్తారా తప్పకుండా జయ శ్రీమన్నారాయణ చూస్తున్నారో దీంట్లో వాటర్ ఉన్నాయి కదా లోపల స్వామివారికి అభిషేకం చేసిన నీళ్ళు ఏదైతే ఉన్నాయో ఆ నీళ్లు ఇక్కడికి వచ్చి ఇలా చేరుతాయని చెప్పి ఇక్కడ చెప్తున్నారు నిజంగా మనం మేము ఇందాక ఆల్రెడీ చూసాము మొత్తం మనం వాటర్ అంతా తీసిన తర్వాత కూడా మళ్ళీ బావిలో ఊటలాగా నీరు కొన్ని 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 జమై మళ్ళీ ఇందులో నీరు అయితే ఫుల్ అయ్యింది అసలు దీని విశిష్టత ఏంటో ఇప్పుడు ఇక్కడ స్వామివారితో మాట్లాడి మనం తెలుసుకుందాం ఇది నిజంగా మనకు లోపల స్వామివారికి అభిషేకం చేసిన నీళ్ళే ఇక్కడకి వస్తుంటాయా నీళ్ళు ఏంటంటే మనకు లోపలి నుంచి సాలగ్రామాల అభిషేకం చేసినప్పుడు లోపలి నుంచి ఇది బండ ప్రాంతం కాబట్టి లోపలి నుంచి జాలు పారుతుంటాడు అంటే జాలు పట్టడం అంటారు ఆ జాలు పడిచి చిన్నగా నీళ్ళంతా మీరు తోడినా కొద్ది మెల్లగా వస్తుంటాయి అనమాట అయితే భక్తులు ఏంటంటే ఆ నీళ్ళ కూడా నెత్తిన మనకి మనకేమైనా సమస్యలు అంటే నెత్తి మనకేమైనా గ్రహ బాధలు ఈతి బాధలు కూడా ఎక్కువ తీరిపోతాయని చెప్పేసి ఒక నమ్మకం అనమాట అందుకని మేము రోజు కూడా పొద్దున్న వాటికి ఇంత పూలేసి ఎవరు తొక్కకుండా ఉండడానికి ఆ పుష్పాలు వేసే అట్లా ఉంచుతాం అనమాట అందుకని రోజు వచ్చిన వాళ్ళందరికీ ప్రతిరోజు చూడండి మీరు తీసారు నిదర్శనం ఇంతమంది నీళ్ళు తోడేశారు కదా ఆటోమేటిక్ వాళ్ళు వచ్చాయి కదా అదే నమ్మకం ఇంకా ఉపాలయాలు ఉపాలయాలమ్మ ముందర భగవాను ఉన్నాడు అక్కడ స్వామివారి పాదాలు ఉన్నాయి అక్కడ తర్వాత శివాలయం ఉంది అక్కడ వీరభద్ర ఆలయం ఉంది స్వామివారి పుష్కర మూడు ఉన్నాయి ఇక్కడ సపరేట్ గా మళ్ళీ స్వామివారి చక్ర స్నానం చేయడానికి వేరే కులను సపరేట్ గా ఇక్కడ మళ్ళీ చూద్దాం ముందుగా మనం ఆలయంలో పైకి రాగానే ఎవరిని దర్శించుకోవాలండి రాగానే ఫస్ట్ ముందుగా శివాలయం అయితే ఏమో వినాయకుడు వైష్ణవ ఆలయంలో అయితే విశ్వక్సేనుడు అయితే వైష్ణవ ఆలయాలు ఏ కార్యక్రమం చేసినా మొదటగా విశ్వక్సేన ఆరాధన చేస్తాం మన ఇండ్లలో చేసే విఘ్నాలు తొలగిపోవడానికి గణపతి ఆరాధన చేస్తాం అనమాట అందుకనే వైష్ణవాలయంలో ముఖ్యంగా ప్రాధాన్యం దర్శనం మనం మెట్ల మార్గం ద్వారా పైకి వస్తున్నప్పుడు మనకు కుడిచేయి వైపున శివాలయము వీరభద్రుడి ఆలయం కూడా ఇక్కడ ఉన్నాయి ఒకసారి మనం దర్శించుకుందాం స్వామివారిని ముందైతే ఇక్కడ వీరభద్రుడి ఆలయం ఉంది వీరభద్రుల స్వామివారిని దర్శించుకుందాం వీరభద్ర ఆలయంలో స్వామివారిని దర్శించుకున్నాం కదా పక్కనే మనకు స్వయంభుగా వెలిసిన కాకతీయ కాలంలో వారి పరిపాలనలో వెలిసిన స్వయంభు శివలింగం అయితే ఇక్కడ ఉంది ఇప్పుడు శివాలయం స్వామివారిని దర్శించుకుందాం స్వయంభుగా వెలిసిన శివాలయం పైన మనం ఎప్పుడైతే తల అనిచ్చి ఒక కొన్ని నిమిషాల పాటు అలా మనం కళ్ళు మూసుకొని గనుక మనం మనసులో సంకల్పం చేసుకుంటే కోరికలు కూడా నెరవేరుతాయని చెప్పి పెద్దలు చెప్తూ ఉంటారు ఒకసారి వెళ్ళి స్వామివారిని దర్శించుకుందాం రండి ఆలయ నిర్మాణదాత ఎవరైతే ఉన్నారో కసిరెడ్డి సుదర్శన్ రెడ్డి గారు ఇప్పుడు మనతో పాటు ఉన్నారు వారితో కూడా మాట్లాడి ఆలయంకి సంబంధించిన విషయాలన్నింటినీ తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం నమస్కారం సార్ సార్ చెప్పండి ఆలయ విశిష్టత గురించి ఆలయ నిర్మాణ దాత అని చెప్పి విన్నాము ఆలయ నిర్మించడంలో మీ పాత్ర కూడా ఉంది దాని గురించి తెలియజేయండి ఒక నెల ముందు నుంచి అమౌంట్ క్యాష్ వస్తుంది కదా పింఛన్ లేదు కాబట్టి సమ్ అమౌంట్ వస్తుంది ఏం చేస్తామని అడుగుతున్నాడు ఒక పెద్ద మనిషి కళ్ళలో అడిగితే నాకు పింఛన్ లేదు కదా అంటే ఒకప్పుడు అన్నదారు కదా అంటే ఏం చేయాలంటే గుడి గట్లనే ఉంటుంది అన్నాడు మెలకు వచ్చింది అప్పటికి పిల్లలు చదువుకొని ఉన్నారు ఉద్యోగాలు లేవు సరే అనుకున్నా స్టార్ట్ చేసినాం తం ఎప్పుడైతే ఒక వారం పది రోజుల్లో ఒక పిల్లగాడు అమెరికా వెళ్ళిపోయాండు ఇంకో పిల్లగాడు బయట దేశం వెళ్ళిపోయాడు ఆర్థికంగా బాగా డబ్బు వచ్చింది ఇది గట్ట అది గట్ట అనుకుంటూ వస్తనే ఉను తీరొచ్చేసరికి అన్ని కడతనే ఉను పిల్లలు బాగా పంపుతున్నారు హైదరాబాద్లో ఉండబడే అబ్బాయి తునలు చిన్న అబ్బాయి చాలా ఆర్థికంగా పికప్ అయ్యిండి అనుకోరాదు పిక్ అవ్వడం వల్ల ఇదంతా కట్టుగా అట్లాగైతుండగానే స్వామివారు ఏమన్నంటే మీ క్షిత్రపాలకుడు లేడు కదా అన్నాడు అర్థం కదా మెలకు వచ్చింది ఆరు ఫీట్ అనుకుంటే ఆరు పీట విరిగిపోయాడు హనుమంతుల వారు హనుమంతుల వారు మళ్ళీ కళ్ళలో ఏమొచ్చిందంటే మెట్ల మీద వస్తూ నేను ఎక్కడ వేయాలి స్నానం అడుగుతున్నాడు ఇదంతా కదా అంటే ఇట్లా చూసి ఏం మాట్లాడతలేడు అంత చూసుడే అక్కడ స్వామివారి కొనేరే వెలిసింది ఇక్కడ ఎట్లా వస్తున్నాయో నీళ్ళు అక్కడ కూడా నీళ్లు ఉంటే అట్లా రౌండ్ అప్ చేసిన ఇరవై ఒక సంవత్సరం నుంచి రెండు వేల నాలుగు లో ఓపెన్ చేసిన అప్పటి నుంచి కంటిన్యూ గా నడుస్తుంది ఎలాంటి ఇబ్బంది లేదు సంవత్సరం పట్టిందా ఇవన్నీ సంవత్సరం పట్టింది ఇదంతా అవుతుంటే ఎట్లయితే గుడి ఎట్లా డెవలప్ చేసిన పిల్లలు కూడా ఆర్థికంగా చాలా డెవలప్ గుడి ఎంత తొందరగా డెవలప్ అయిందో స్వామి వారు అంతే తొందరగా మీ పిల్లలకు కూడా మంచిగా ఆర్థికంగా ఎదుగుదల చూపించు అంటే స్వామి వారి నేను నేను కాబట్టి ఇక్కడ ఉండి నేను రిటైర్మెంట్ అయ్యి ఇరవై రెండేళ్ళు ఆరోగ్య విషయంలో కానీ ఆర్థిక విషయంలో కానీ ఏం లేదు అంత అనుకున్నంత మంచిగా చూస్తున్నాడు అనే నమ్మకం ఉన్నది స్వామివారి మీద సంతోషం సార్ ధన్యవాదాలు ॐ वृत्तिष्ठन्दोधभिषाजायते भुविपारगाय तेषामविरोदेन ब्रह्म कर्म समारभे दैवी गायति चन्दः प्राणायामे विनियोगः ओं भो ॐ भोगुं भुवः वों महञ्जनन्दवः भोगुं सत्यं वों दत्सुर्व्यं वर्गो देवस्य देवहि धियो यौनप्रजोदयाधुमा बोध्यों धीरसोमृतं ब्रह्मभोर्भवस्वरों शुभा पितुज्ञाः शुभे शोभने मङ्गलमूर्तेङ्कृष्णा हङ्गोर्मध्यदेशे ಶ್ರೀ ವಿಂಗಡೇಶ್ವರ ಸ್ವಾಮಿ ಶ್ರೀಶಿಲಾಸಗ್ರಾಮ ವೆಂಕಟೇಶ್ವರಸ್ವಾಮಿಯಲೇ ಮಗುತ್ಭಾವಚಾರುಮ್ರಹ ದ್ವಿತಿ ಅಪಾರ್ದೇ ಏತಮರಹಕಲ್ಪೇ ವೈವಸ್ವತರೆ ಕಲಯೇಹ ಪ್ರಥಮವಾದ ಜಿಂಬೋಧೀಮೇ ಪ್ರಪವಾ ಸಂವತ್ರ ಮಧ್ಯೆ ಹೇ ತ್ರಿಕ್ರೋಧ ಸಂವತ್ತರೆ ದಕ್ಷಿಣ ವರ್ಷಋತು ಶ್ರಾವಣ ಮಾತೆ ಕೃಷ್ಣಪಕ್ಷಪೌಳ ಅಷ್ಟಮ್ಯಾಂ ವಾರಹ ಸರಸ್ವ್ಯ ಇಂದೂವಾತರೆ ಭೂಮವಾ ಶುಭವಾದನೆ ಶುಭನಕ್ಷತ್ರೇ ಶುಭಯೋಗದೇವೋತ್ತಿಲಾಂಡಿಬ್ರಹ್ಮಯಕೂರ್ೀಶಿಲಾರೆಂಕಟೇಶ್ವರಸ್ವಾಮಿ ದೇವತೆಯ ಭಕ್ತಸ ಗೋತ್ರೋ ಧ್ವಸ ಮೋಲಮಂಗಲ ಗೋತ್ರವರ್ಶಿಧ್ಯಾ

ఆయురారు ఘైశ్వర్య వృద్ధ్యర్థం వృత్తివ్యాపార వి్యా శుభబలా వ్యాప్యత మనోవాంధ్యా బలసిద్ధ్యార్థం హేయగ్రహ హరిష్ట శుభ బలస్థాన ఏకాప్యం త్రిసాలేంకటేశ్వర స్వామిన సంబోర్ణ కృపాక్ష అందరూ కూడా మనసులో ఓం నమో వేంకటేశం కేశవారాయణ మాధవ హి గోవింద ओम विष्णव नम ओं मधुसूदनाय नहाम ्रमाय नहाम वामनाय नम नम हम श्रीधराय नमा ऋषिकेराय नम ओम पद्मनाभाय नम हम धामोदराय नम संकर्षनाय नम हम वासुदेवाय नमजन्नाय नोम अनुद्धाय नम हम पुरुषोत्तमाय नम ओमोक्षीयाय न ओम नारिंहाय नमा अच्छुताय नम ओं जनादनाय नम उपेन्द्राय नम हे नमा श्रीकृष्णा नम श्रीभूदेव्य नम नीलादेव्य नहा

ప్రాప్తముత్సవర్భవతి మహాత్మో దేహకాలముచ్చం శ్యాధ నివరణం సమస్త పాపేరం శ్రీ శిలాసాలా వెంకటేశ్వర స్వామినం పాదోదకం పవలు శుభం